అడ్మిషన్స్ తీసుకున్న టైంలో స్కూల్ మేనేజ్మెంట్ ఎలాంటి ముఖ్య అంశాలు గమనించాలి, ఇటువంటి అంశాలు మనతో తెలియజేయడానికి ఉన్నారు doctor Anitha Bonigala, developmental paediatrician. Hello madam, స్కూల్ రెడీనెస్ అంటే ఏంటి?
Hello అండి. ఇప్పుడు మనకి అందరికీ తెలుసు, ఇది అడ్మిషన్స్ టైమ్, కొత్త అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అవ్వబోతుంది. సో అందరూ టూ త్రీ ఇయర్స్ పిల్లలు ఉన్న వాళ్ళందరూ ఫార్మల్గా నర్సరీ క్లాస్కి అడ్మిషన్ తీసుకుంటున్నారు. సో పేరెంట్స్ చూసుకోవాల్సింది ఏంటంటే మన పిల్లలు స్కూల్కి రెడీ ఉన్నారా లేదా. This is called school readiness అనమాట. దీంట్లో ఏ ఏ అంశాలు చూస్తాము? ఒకటి పిల్లల్లో ఉన్న ఫిజికల్, అన్ని అన్ని డొమైన్స్ చూస్తాం అనమాట. Physical, mental, socio economic, socio communication, language, speech, language and communication, motor skills, gross motor skills, fine motor skills, ఇవన్నీ పర్సనల్ స్కిల్స్ కూడా, ఇవన్నీ కూడా వాళ్ళ ఏజ్కి సరిపడా ఉన్నాయా లేవా. వాళ్ళు ఒక ప్రొటెక్టెడ్ ఎన్విరాన్మెంట్ ఇంటి నుంచి బయటకు వెళ్తున్నారు. స్కూల్ కూడా ఒక ప్రొటెక్టెడ్ ఎన్విరాన్మెంటే, కానీ దాంట్లో ఒక లెవెల్ ఆఫ్ ఇండిపెండెన్స్ అనేది ఎక్స్పెక్టెడ్. ఒక త్రీ ఇయర్స్ పిల్లవాడు ఏ లెవెల్లో ఇండిపెండెంట్ ఉండాలి అనేది పేరెంట్స్కి ఒక అవగాహన ఉండాలి. అలాగే టీచర్స్ కూడా కొత్త అడ్మిషన్స్ వచ్చినప్పుడు ఆ పిల్లలందరూ ఏజ్కి సరిపడా డెవలప్మెంట్ ఉందా లేదా, లేదా ఏదన్నా కొన్ని డెఫిషియన్సీస్ ఉన్నాయా లేవా, అలా ఏదన్నా లోపాలు ఉన్నప్పుడు ఎవరిని అప్రోచ్ అవ్వాలి, ఇది దీని గురించి ఈరోజు మాట్లాడుకుందాం.
ఓకే, జనరల్గా సార్ అంటే త్రీ ఇయర్స్ నిండిన పిల్లల్ని స్కూల్లో వేస్తుంటారు, అది నర్సరీ అని చెప్పేసి.
ఓకే,
అయితే ఈ మధ్య కాలంలో గత నాలుగైదేళ్లుగా చూసుకుంటే ప్రీ స్కూల్స్ అని వచ్చాయి. సో ఈ ప్రీ స్కూల్స్ అనేవి ఎందుకు వచ్చాయి, దా దానివల్ల మ్, పిల్లలకి ఏంటి ఉపయోగం?
ప్రీ స్కూల్ కంటే ప్లే స్కూల్ అంటారు దాన్ని. Play school one and half one year one and half year నుంచే తీసుకుంటున్నారు. Play school cum day care and cum creche అన్నట్టు. సో వాటి వల్ల ఉపయోగాలు ఉన్నాయా లేవా? ఉన్నాయి, ఉపయోగాలు డెఫినెట్గా ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు అందరికీ కూడా ఒకళ్ళు లేక ఇద్దరు పిల్లలే ఉంటున్నారు. సో ఇద్దరు పిల్లలు ఉన్నా కూడా ఒక పిల్లవాడు స్కూల్కి వెళ్ళిపోతే ఇంకొకళ్ళు ఇంట్లో ఒంటరిగా ఉంటారు. సో కొంచెం అందరి పిల్లలు కలిసి ఆడుకోవడము అనేది ప్లే గ్రూప్లో సాధ్యమవుతుంది. అది ఇంట్లో మనకు అంతమంది పిల్లలు ఉండకపోవడం వల్ల, న్యూక్లియర్ ఫ్యామిలీస్ అవ్వడం వల్ల వాళ్ళకి సోషలైజేషన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది.
సో బిఫోర్ కొంచెం వాళ్ళకి అలవాటు చేయడానికి ఒక వన్ ఇయర్ సిక్స్ మంత్స్ అలా అలవాటు చేయడం అనేది ఒక ఇది ఒక first limited hours.
చేయొచ్చు, కానీ limited hours only, not more than two hours.
So జనరల్గా ఒక బాబుని లేదా ఒక పాపని స్కూల్కి పంపించాలి, స్కూల్లో జాయిన్ చేయాలి అనుకున్నప్పుడు తల్లిదండ్రులు ఎలాంటివి వాళ్ళు వాళ్ళు గమనించాల్సిన అంశాలు ఏంటి పర్టికులర్గా?
More than. సో ఫస్ట్ థింగ్, వాళ్ళ పిల్లలు ఇండిపెండెంట్గా మూవ్ అవుతున్నారా లేదా, అంటే నడవడము, మెట్లు ఎక్కడం, దిగడం వితౌట్ సపోర్ట్, జంపింగ్ కానీ, అవన్నీ కరెక్ట్గా చేస్తున్నారా లేదా. Then మనం ఫైన్ మోటార్ స్కిల్స్ అంటాము. ఆ చేతులతో చేసే పనులన్నీ కరెక్ట్గా చేస్తున్నారా లేదా. అంటే ఒక స్కూల్కి వెళ్ళినప్పుడు what are the expectations, మనం పంపిస్తుంది దేనికి? చదువుకోవడానికి. ఆబ్వియస్లీ ఫస్ట్ ఎయిమ్ is చదువుకోవడానికి. సో మనకి చదువుకోవడానికి, రాయడానికి కలిగిన కేపబిలిటీస్ ఆ ఏజ్కి తగ్గట్టు, త్రీ ఇయర్స్కి తగ్గట్టు ఉన్నాయి లేవా. ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ మనం చెక్ చేసుకోవాల్సింది చూపు. చూపు కరెక్ట్గా ఉందా లేదా, వినికిడి కరెక్ట్గా ఉందా లేదా. సో ఆ వయసులో మూడు ఏళ్ళ పిల్లవాడు మాట్లాడాల్సిన మాటలన్నీ కరెక్ట్గా స్పష్టంగా వస్తున్నాయి లేవా. ఒక మూడేళ్ల బాబుకి ఆల్మోస్ట్ ఒక three to five hundred words అన్నా తెలిసి ఉండాలి. And two to three word sentences అన్నా మాట్లాడాలి. Two to three word sentences అంటే అమ్మ నాకు అన్నం, ఓకే, నా నాన్న బయటికి వెళ్దాం, ఇది త్రీ వర్డ్ సెంటెన్సెస్ అనమాట. అప్రాక్సిమేట్గా త్రీ వర్డ్ సెంటెన్సెస్ మాట్లాడగలిగి ఉండాలి. అండ్ అప్రాప్రియేట్లీ ఒక three to five hundred three hundred to five hundred words తెలిసి ఉండాలి. ఆ వర్డ్స్ అన్నీ కూడా మీనింగ్ఫుల్ వర్డ్స్ అయి ఉండాలి. Then తనకి ఏం కావాలి అనేది ఎదుటి వాళ్ళని అడగగలిగి ఉండాలి. సో నాకు ఆకలేస్తుంది, నాకు దాహం వేస్తుంది, నీళ్లు కావాలి, నీళ్లు తాగుతా, టాయిలెట్కి వెళ్తా, ఇవి అడగ అడిగే పరిస్థితి ఉండాలి. ఓకే, దా అది స్పీచ్ లాంగ్వేజ్ కమ్యూనికేషన్కి. అండ్ తన పేరు పెట్టి పిలిచినప్పుడు పలకగలిగి ఉండాలి. సోషల్ కమ్యూనికేషన్ అంటాం ఇది. వేరే వాళ్ళు బాబు చిన్ను అని పిలిస్తే తను తిరిగి చూడాలి, పలకాలి, వాళ్ళు ఏం అడుగుతున్నారో అది చేయగలిగి ఉండాలి. సపోజ్ క్లాస్లో కూర్చున్నారు, టీచర్ అడిగారు బుక్స్ తీసుకోండి, ఇది ఈ గేమ్ ఆడదాం లేదా డ్రాయింగ్ చేద్దాం అని అంటారు. సో టీచర్కి అటెన్షన్ ఇవ్వగలిగి ఉండాలి. సో టీచర్ ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు, తను చెప్పిన పని చేయడం, ఆ పని చేయగలిగి ఉండాలి. అంటే ఇవన్నీ ఫాలోయింగ్ సింపుల్ ఇన్స్ట్రక్షన్స్ అంటాం. సో అది టీచర్ కావచ్చు, పేరెంట్స్ కావచ్చు, ఎవరైనా ఏదన్నా చిన్న చిన్న ఇన్స్ట్రక్షన్స్ వాళ్ళ ఏజ్కి తగినట్టు చెప్పినప్పుడు అవి చేయగలిగి ఉండాలి. That is another criteria. Speech language మాట్లాడుకున్నాము. సోషల్ కమ్యూనికేషన్లో ఏంటంటే వేరే పిల్లలతో కలిసి ఆడుకోవడం అనేది కూడా రావాలి. వేరే పిల్లల దగ్గరికి వెళ్ళడం, గ్రూప్ యాక్టివిటీస్ అంటాము, గ్రూప్ ప్లేస్ అంటాము, గేమ్స్ అంటాము. ఇవన్నీ అందరి పిల్లలతో కలిసి ఆడుతున్నాడా లేదా, లేదా ఆ గుంపు దగ్గర ఉండి కూడా కొంతమంది పిల్లలు పక్కనే ఉండి వాళ్ళంతట వాళ్ళు ఆడుకుంటారు అనమాట. అది సోలో ప్లే అంటాము. అది అంత మంచి లక్షణం కాదు. ఒక గుంపులో ఉన్నప్పుడు ఆ గుంపులో అందరితో కలిసి ఆడుకోగలిగి ఉండాలి. అది లేదు అంటే there is something to worry అనమాట. అలాగే ఏదైనా గేమ్స్ ఆడుతున్నప్పుడు మనం ఒక టీచర్ ఒక రన్నింగ్ పెట్టారనుకోండి, అందరికీ ఒక క్యూలో నిలబెడతారు. సో ఆ క్యూలో నిలబడి రూల్స్ ఫాలో అయ్యే కెపాసిటీ కూడా ఉండాలన్నమాట. సో ఇవి కూడా చాలా ఇంపార్టెంట్ ప్లే స్కూల్లో ఇంతమంది మధ్యలో వెళ్ళినప్పుడు. తర్వాత ఫైన్ మోటార్ స్కిల్స్ అనుకున్నాం కదా, సో వాళ్ళకి కలరింగ్ ఇస్తారు, డ్రాయింగ్ ఇస్తారు, సింపుల్ లైన్స్ డ్రా చేయడము, యాక్టివిటీస్ చిన్న చిన్న పేపర్ కటింగ్, పేస్టింగ్ అవన్నీ ఉంటాయి. వాటన్నిటికీ మనకి వేళ్ళు ఫైన్ మోటార్ స్కిల్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ సరి సరిగ్గా ఉన్నాయా లేవా, ఒక పెన్సిల్ పట్టుకునే విధానం బాగా చిన్నప్పుడు మనం నెలలప్పుడు చూస్తే పిల్లలు ఇలా పట్టుకుంటారు లేదా ఇలా పట్టుకుంటారు పెన్సిల్. అలా కాకుండా మనం త్రీ ఇయర్స్ వచ్చేసరికి చక్కగా ఇలా పట్టుకోగలగాలన్నమాట. ఇలా పట్టుకొని ప్రెషర్ పెట్టి రాస్తున్నారా లేదా. సపోజ్ టీచర్ ఒక గీత గీయండి, లైన్ స్టాండింగ్ లైన్ గీయండి అన్నారనుకోండి, అది రాయగలుగుతున్నారా లేదా. సో ఇవి basic abilities of a child అనమాట. మనము ఒక స్కూల్లో జాయిన్ చేసే ముందు ఇవన్నీ పేరెంట్స్ మెల్లమెల్లగా, అది పర్టికులర్గా ట్రైన్ చేయాల్సిన అవసరం లేదు. పిల్లల్ని ఆటల్లోనే ఒకళ్ళని చూసి ఒకళ్ళు నేర్చుకుంటూ ఉంటారు. ఇవన్నీ న్యాచురల్గానే డెవలప్మెంటల్ మైల్ స్టోన్స్లో ఒక బ్లూ ప్రింట్ అనేది ఉంటుంది. అది యాజ్ ఏజ్ వచ్చే కొద్దీ పిల్లలు అవి నేర్చేసుకుంటూ ఉంటారు. సో కాకపోతే మనము ఈ ఆపర్చునిటీస్ అనేవి ఇవ్వాలన్నమాట.
ఉమ్.
వన్ కల్ప్రిట్ ఏంటంటే ఇప్పుడు చాలామంది పిల్లలు స్క్రీన్కి అడిక్ట్ అయిపోయారు.
ఉమ్.
ఆ స్క్రీన్ టైం ఎక్కువ అవడం వల్ల పిల్లలకి బొమ్మలతో ఆడుకోవడం కానీ, చుట్టూ ఉన్న ఎక్స్ప్లోర్ చేయడం కానీ అది టైం తగ్గిపోయింది.
ఉమ్.
అండ్ ఇంకొకటి ఏంటంటే డైలీ డైలీ యాక్టివిటీస్ అంటాం. పిల్లలు త్రీ ఇయర్స్ వచ్చేసరికి తన వాళ్ళంతటి వాళ్ళు బ్రషింగ్ రావాలి, వాళ్ళంతటి వాళ్ళ చేతులతో తినడం రావాలి, టాయిలెట్ వస్తే చెప్పడం రావాలి, నాకు టాయిలెట్ వస్తుంది వెళ్ళడం రావాలి, వాళ్ళకి ఏమన్నా నీడ్స్ ఉన్నప్పుడు ఎక్స్ప్రెస్ చేయగలగాలి, చెప్పగలగాలి బయటికి, నాకు ఇది కావాలి, నాకు అది కావాలి, లేకపోతే ఆ పిల్లాడు నన్ను కొట్టాడు, వీడు నన్ను తోసేశాడు, ఇట్లాంటివన్నీ ఎక్స్ప్రెస్ చేయడం రావాలి.
చెప్పగలగాలి బయటికి పేరెంట్స్ దగ్గర.
స్కూల్ నుంచి ఇంటికి వచ్చాక పేరెంట్స్కి స్కూల్లో ఏం జరిగింది, టీచర్ ఏమన్నారు, వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరు, ఏం చేశారు రోజంతా, ఇవన్నీ కూడా తిరిగి ఇంటికి వచ్చినాక పేరెంట్స్కి చెప్పగలిగి ఉండాలి. సో ఇవన్నీ జనరల్ డెవలప్మెంట్ ఆఫ్ అ చైల్డ్లో త్రీ ఇయర్స్ వరకు అన్నీ వచ్చేస్తాయి.
ఓకే.
కాకపోతే మనకి చాలామంది పిల్లలు న్యూక్లియర్ ఫ్యామిలీస్ అవ్వడం వల్ల, ఎక్కువ స్క్రీన్ టైం ఇవ్వడం వల్ల ఏం జరుగుతుందంటే ఈ పిల్లలకి ఆపర్చునిటీస్ అనేవి ఇవ్వట్లేదు. చాలామంది పేరెంట్స్ అనమాట మా డైపర్లోనే ఉంచేస్తున్నారు.
ఉమ్, ఉమ్.
నాలుగేళ్ళు ఐదేళ్ళు వచ్చినా కూడా పిల్లల్ని డైపర్ మీదే ఉంటున్నారు. సో వాళ్ళకి డైపర్లోనే వన్ టూ చేసేయడం అలవాటు అయిపోతుంది.